పదకొండవ స్థలము యేసును సిలువ వేయుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. యేసు ప్రభువును సిలువ మీద పరుండబెట్టిన వెనుక తమ చేతులు చాచి మన రక్షణము కొరకు తమ నిత్య పితకు తమ జీవమును బలిగా ఒప్పగించడం గురించి ధ్యానించుదముగాక. ఈ కిరాతకులు ఇనుప చీలల చేత వారిని సిలువకు అంటగొట్టి ఆ సిలువను నాటి అవమానం గల మ్రాను మీద వారిని మహావేదనతో చావవిడిచిరి. కొంతసేపు ధ్యానించుదముగాక. నా రక్షకుడైన యేసువా, నా హృదయమును మీ తిరుపాదములకు అంటగొట్టి అది ఇంకా ఎన్నటికి మిమ్ము విడవకుండా నుండుటకు నిరంతరము మీ పాదములు కాచుకొని ఉండచేయండి. నాకన్నా అధికముగా మిమ్ము ప్రేమించుచున్నాను. మీకు ద్రోహం చేసినందుకు నిండు మనసుతో దుఃఖపడుచున్నాను స్వామి. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరునుగాక. మా అనుదినము కావలసిన ఆహారము మాకు నేడు ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. దేవుడి ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరు. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. మా మీద దయగా నుండండి స్వామి.